Birla Open Minds International School, Karimnagar. Nursery to grade 8 with IIT NEET Foundation. AC campus, day and residential అడ్మిషన్లు జరుగుతున్నవి.
Welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం నేను పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో ఉన్నాను. నిన్న సుల్తానాబాద్ లో జరిగినటువంటి ప్రమాదం అనేది చాలా దారుణమైన పరిస్థితి నెలకొంది సుల్తానాబాద్ పట్టణంలో. నిన్న ఏదైతే బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి శ్రీరామ వైన్స్ దగ్గర సమీపంలో ఒక లారీ బీభత్సం సృష్టించింది. అంటే అది ఆ జనావాసాలకు దూసుకొచ్చు, అంటే చాలా మంది కూడా ఇందులో గాయపడ్డారని తెలుస్తుంది. ఇందులో గాయపడ్డటువంటి ఒక మహిళ, నసీమా అన్న మహిళ కూడా మరణించినట్టుగా మనకు తెలుస్తుంది. సో అందులో గాయపడ్డ వారు చాలా మంది కూడా సీరియస్ గా ఉన్నారు. చాలా మంది హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందుతున్నారు. ఒక్కసారిగా అప్పటి వరకు సైలెంట్ ఉన్నటువంటి ఆ ఏరియా సుల్తానాబాద్ పట్టణంలో నిన్న జరిగిన సంఘటన స్థలంలో ఏదైతే జరిగిందో ప్రమాదం, అప్పటి వరకు సైలెన్స్ ఉంది. లారీ అనేది జనాల మీదకి దూసుకురావడంతో అందరూ ఆందోళన చెందారు. ఏం అర్థం కాని పరిస్థితి నెలకొంది అక్కడ. సో అక్కడికి వెళ్దాం, ఏదైతే నిన్న సంఘటన జరిగిందో ఆ సంఘటన స్థలానికి వెళ్ళి అక్కడ చూద్దాం అసలు లారీ ఎక్కడి నుండి వచ్చింది, ఏ ఏరియా నుండి వస్తుంది, ఎందుకు అదుపు తప్పింది, అసలు ఎంతమంది అందులో గాయపడ్డారు, ఎంతమంది మీదకి దూసుకెళ్ళింది అనేది మీకు అక్కడ సీన్ టు సీన్ మీకు అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాను. ఒకసారి రండి నాతో.
TS 29
area Sultanabad ముందు madam, Patnapalli
TS 299988 Sultanabad entrance.
Sultanabad PS వాళ్ళని ఇటు కరీంనగర్ రూట్లో రమ్మని చెప్పు మేడం.
తొందరగా రోడ్ మీకు రమ్మండి తొందరగా. హలో, జరగండి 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 జరగండి.
నన్ను మెల్లగా
దూరం ఉండండి దూరం ఉండండి దూరం ఉండండి.
దూరం దూరం.
లారీ ఎట్లా వస్తుంది?
అరే.
రైట్, నేను ప్రస్తుతం నిన్న సంఘటన స్థలం దగ్గర వచ్చాను. అంటే నిన్న ఏదైతే సుల్తానాబాద్ లో లారీ సృష్టించిన బీభత్సం ఏదైతే ఉందో అది ఇక్కడ నుండే మొదలైంది. లారీ అతను డ్రైవర్ అతను తాగినట్టుగా తెలుస్తుంది. సో ఆ తాగిన క్రమంలో అతను కట్లు కొట్టుకుంటూ అక్కడ నుండి వస్తున్నట్టు తెలుస్తుంది. ఆ కట్లు కొట్టుకుంటూ వస్తున్న సమయంలో ఆ సేమ్ మొదటి స్థలం ఇక్కడ నుండి రూట్ లో వచ్చింది. ఇక్కడ నుండి ఫస్ట్ మొదట శ్రీలక్ష్మీ నరసింహ జ్యూస్ పాయింట్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఒక బైక్ ఉంది. ఇక్కడ ఈ బైక్ ను కొట్టడం జరిగింది ఆ లారీ. ఇక్కడ బైక్ ను కొట్టాడు. ఈ బైక్ ను కొట్టిన వెంటనే మళ్ళీ అటు వెళ్ళాడు. ముందుకు వెళ్ళిన క్రమంలో ఇక్కడ మీరు చూసుకోవచ్చు రోడ్డు మీద ఇక్కడ ఒక ఫ్యామిలీ, ఒక ముస్లిం మహిళ అని చెప్పారు, నసీం అనే ఫ్యామిలీ. సో అతను ఒక బాబు ఒక పాపతోని ఇక్కడ స్కూటీ మీద వెళ్తుంది. ఈ స్కూటీ మీద వెళ్తున్న క్రమంలో ఆ లారీ వాళ్ళు ఢీకొట్టింది. ఆ ఢీకొట్టిన క్రమంలో అక్కడ వాళ్ళు అక్కడక్కడ కింద పడిపోవడం జరిగింది. అక్కడ ఢీకొట్టినటువంటి లారీ మళ్ళీ మీరు చూసుకోవచ్చు రాంగ్ రూట్ లో వెళ్ళింది. మీరు చూసుకోవచ్చు ఒకసారి, ఇది ఈ రూట్ లో, ఈ రాంగ్ రూట్ లో వెళ్ళింది. జ్యూస్ పాయింట్ దగ్గర బైక్ ఢీకొట్టింది. తర్వాత ఇక్కడ వచ్చే మహిళ, ఒక ముస్లిం మహిళ బైక్ మీద వెళ్తుంది ఫ్యామిలీతోని. ఇక్కడ వాళ్ళు ఢీకొట్టింది. ఇక్కడ ఢీకొట్టిన సమయంలో రక్త మరుగులు కూడా మనకు ఉన్నాయి. సో ఇక్కడ నుండి ఆ లారీ అనేది మళ్ళీ ఇటు వెళ్ళింది, ఈ రూట్ లోకి వెళ్ళింది క్రాసింగ్ లో.
సో అక్కడ నుండి అక్కడ ఢీకొట్టి మహిళ ఢీకొట్టిన అనంతరం లారీ అనేది రాంగ్ రూట్ లో వచ్చింది. రాంగ్ రూట్ లోకి వచ్చి మనం చూసుకోవచ్చు, ఈ రూట్ లోకి ఎంటర్ అయింది. వంశీకృష్ణ మెడికల్ జనరల్ స్టోర్ అని కనిపిస్తుంది కదా, సో ఇక్కడ ఎంటర్ అయింది. ఇక్కడ ఎంటర్ అయిన క్రమంలో ఇక్కడ కూడా రాంగ్ రూట్ లో వెళ్ళినప్పుడు కూడా అతను ఆ లారీ డ్రైవర్ అనేది రోడ్డు పైన వెళ్లకుండా జనావాసాలకి దూసుకెళ్ళడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ వంశీ మెడికల్ షాప్ దగ్గర దాంట్లో వెంటనే ఇక్కడ ఒక బైక్ ఉంది. ఇక్కడ కూడా ఒక బైక్ ఢీకొట్టింది ఆ లారీ. బైక్ ఢీకొట్టిన క్రమంలో ఆ డ్రైవర్ అనే వ్యక్తి అతను బైక్ నుండి పక్కకు దూకడం జరిగింది. ఇందులో ఆ వ్యక్తి అయితే సేఫ్ అయ్యాడు. ఆ బైక్ మీద నుండి దూసుకెళ్ళింది లారీ అనేది. సో అక్కడ ఇక్కడ ఢీకొట్టిన క్రమంలో ఇంకాస్త ముందుకెళ్ళాడు, ఇక్కడ ఇంకా కాస్త ముందుకెళ్ళాడు ఆ లారీ డ్రైవర్. ఇక్కడ వెళ్ళిన క్రమంలో ఇక్కడ ఒక పానీపూరి బండి ఉంది. పానీపూరి వ్యాపారస్తుడు అప్పుడే పానీపూరిని అక్కడ తను నిలుపుకున్నాడు. ఆ క్రమంలో ఆ టైంలో అక్కడ అతను లేడు. ఇక్కడ నిలుపుకున్న క్రమంలో ఆ లారీ అనేది ఆ పానీపూరిని కూడా బండిని కూడా ఢీకొట్టడం జరిగింది. ఢీకొట్టిన వెంటనే మీరు చూసుకోవచ్చు, ఇది డివైడర్. సో అక్కడ నుండి ఈ రూట్ లో వచ్చింది. ఇక్కడ కొంతమంది డ్యామేజ్ చేసింది. ఈ డ్యామేజ్ చేసిన అనంతరం మళ్ళీ డివైడర్ ఎక్కింది అటు సైడ్. ఆ డివైడర్ ఎక్కి ఆ ముందు కూడా ఆ రూట్ లోకి వెళ్ళడం జరిగింది ఆ లారీ అనేది. సో అక్కడ కూడా మీకు నేను చూపిస్తాను రండి ఒకసారి ఇక్కడ కూడా. సో ఇప్పుడు మీరు చూసిన లొకేషన్ మా కెమెరామెన్ ఏదైతే మీకు చూపించారో అక్కడ పానీపూరి బండిని ఢీకొట్టిన అనంతరం లారీ అనేది మళ్ళీ డివైడర్ కి ఈ రూట్ రావడం జరిగింది. ఏదైతే మంచిర్యాల వెళ్ళే హైవే రూట్ కి రావడం జరిగింది. ఇక్కడ కూడా అతను ఆ లారీ డ్రైవర్ సరిగా వెళ్లకుండా మళ్ళీ జనావాసాలకు వెళ్ళడం జరిగింది. అంటే ఇక్కడ చెట్లను, ఇక్కడ ఉన్నటువంటి బైక్లను ఢీకొట్టుకుంటూ ముందుకెళ్ళాడు. ఈ క్రమంలో చాలా మంది కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏం జరుగుతుందో అనే ఉత్కంఠగా నెలకొంది ఆ టైంలో. అసలు ఎవరు కూడా అర్థం కాలేదు ఏం జరుగుతుందో అనే విషయం కూడా. సో ఈ క్రమంలో ఇది చూసుకోండి, ఇక్కడ చెట్టు ఉంది, ఇక్కడ ఒక పెద్ద చెట్టు. ఏదైతే సుల్తానాబాద్ తెలంగాణ చౌక్ ఉందో ఆ తెలంగాణ చౌక్ సుల్తానాబాద్ తెలంగాణ చౌక్ లో నుండి కట్లు కొట్టుకున్న వచ్చినటువంటి లారీ డ్రైవర్ అక్కడ నుండి ఇటు సైడ్ చాలా మందిని ఢీకొట్టడం జరిగింది. మళ్ళీ రాంగ్ రూట్ లోకి వెళ్ళి అటు సైడ్ చాలా మందిని ఢీకొట్టాడు. మళ్ళీ ఈ రూట్ లో వచ్చాడు. ఈ రూట్ లో కూడా చాలా మందిని ఢీకొట్టుకుంటూ వచ్చాడు. ఫైనల్ గా ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు ఇక్కడ పక్కనే ఒక వైన్స్ కూడా ఉంది. సో వైన్స్ ముందు ఉన్నటువంటి చెట్టును ఢీకొట్టాడు. ఈ చెట్టును ఢీకొట్టిన క్రమంలో ఆ లారీ అనేది ఆగడం జరిగింది. సో ఈ యొక్క చెట్టు కనుక లేకపోతే చాలా డ్యామేజ్ జరిగేది. ఎందుకంటే ముందుకెళ్తే వైన్స్ ఉంది, అక్కడ చాలా మంది మనకు సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తుంది, చాలా మంది అక్కడ ప్రజలు ఉన్నారు. ఇంకాస్త ముందుకెళ్తే బస్ స్టాండ్ ఉంది. అంటే చాలా మంది కూడా కరీంనగర్ కు ఇటు సైడ్ వెళ్తే మంచిర్యాలకు చాలా మంది వెళ్తుంటారు. సో సుల్తానాబాద్ బస్ స్టాండ్ అక్కడే ఉంది. ఒకవేళ కనుక ఈ చెట్టు కనుక ఢీకొట్టకపోతే మాత్రం చాలా పెద్ద ప్రమాదం జరిగేది. ఒక మహిళ కూడా చనిపోయినట్టు తెలుస్తుంది, ఇంకొకరు కోమాలో ఉన్నారు, ఇంకిద్దరు సీరియస్ గా ఉన్నారు. అసలు ఇక్కడ నిన్న జరిగిన సిచ్యువేషన్ లో అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఇక్కడ కొంతమంది ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
సుల్తానాబాద్కి చాలా మంది ప్రజలు తమ అవసరాల నిమిత్తం నిత్యావసర సరుకుల కోసం ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే ఒక సుల్తానాబాద్ కాకుండా ఎలిగేడు, సుల్తానాబాద్, మానకొండూరు మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు కూడా తమ అవసరాల కోసం సుల్తానాబాద్ వస్తుంటారు. సో ఈ క్రమంలో నిన్న జరిగినటువంటి ప్రమాదం అయితే చాలా మంది ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, ప్రత్యక్ష సాక్షులు. ఆ సమయంలో ఏం జరిగిందో అడుగుదాం. అన్న నమస్తే, అసలు నిన్న జరిగిన సిచ్యువేషన్ అప్పుడు మీరు ఉన్నారు, అసలు ఏం జరిగింది చెప్పండి.
అదే మాది పక్కపొంటి షాప్ అండి. అయితే వాళ్ళు లారీ అక్కడికి వెళ్ళి వస్తుండేటప్పుడే బాగా మద్యం సేవించి వస్తుండవు.
ఓకే
ఇంకా వాళ్ళు ఈ రోజు పొద్దున మా రిలీజ్ అయింది ఒక వీడియో ప్రకారం చూసుకుంటే అంబులెన్స్ వాళ్ళు ఆ వీడియో రిలీజ్ చేసినారు. వాళ్ళు ఆ లారీని ఫాలో అవ్వకుండానే వచ్చారు. అదే అక్కడ టర్న్ అవడంతోనే అక్కడ ఒక బండికి డాష్ ఇచ్చిండు.
ఓకే
మళ్ళీ అటు ఆ రోడ్డుకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక పానీపూరి బండిని ఒక బండి మీద వెళ్ళే ఇద్దరు వ్యక్తులని ఢీకొనడం జరిగింది.
ఓకే
అక్కడికి వెళ్ళి ఆగకుండా అదే మా డ్రైవరు ఎక్కువ మద్యం సేవించడం వల్ల ఇది జరిగింది.
ఓకే
అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్లో చూసిన తర్వాత వాళ్ళ అటు ఆ బండి ఎప్పుడైతే పానీపూరి బండిని ఢీకొట్టిండో దాని తర్వాత ఇటు రోడ్ ఎక్కి మళ్ళీ ఇటు అవుట్ సైడ్ రావడం జరిగింది, మళ్ళీ రైట్ సైడ్ రావడం. దీని మీద వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ మనకు ఈ పక్కపొంటి షాప్ మాదే. ఆ షాప్లో ఉన్న ముందట రేకులు అన్ని వీళ్ళ రేకులు వచ్చి గుద్దుకొని వచ్చి ఇక్కడ చెట్టుకు గుద్దుకొని ఆగింది.
ఓకే.
ఆ చెట్టుకి లేకపోతే ఇక్కడ భారీ ఎత్తున ప్రమాదం జరుగుతుంటది. వాస్తవానికి నేను శుక్రవారం కాబట్టి కొద్దిగా ప్రజలు ఎవరు లేరు. ఒకవేళ మాకు ఇక్కడ ఎక్కువగా మండే మార్కెట్ ఉంటుంది, చాలా మంది వస్తుంటారు.
చాలా మంది వస్తుంటారు.
చుట్టూ ఒక 4 గ్రామాల 5 గ్రామాల ప్రజలు వస్తుంటారు. ఎక్కువ మన ఇటుక బట్టీలలో చేసే వాళ్ళు అందరు కార్మికులు కూడా ఎక్కువ మండేనే వచ్చి వాళ్ళు వస్తుంటారు.
అవును.
అయితే వాళ్ళు నిన్న సోమవారం కాకపోవట్ల ఇంకా ఈ ప్రమాదంలో ఇలాంటి తక్కువ దాంతో మనం బయటపడ్డాం అనుకోవాలి. వాస్తవానికి అది ఎవరు ఊహించలేనిది. ఇలాంటి ఘోరంగా అంటే వాళ్ళు మద్య మత్తులు బాగా అది తను దించిన తర్వాత కూడా అతను ఊగడం జరుగుతుంది. మొత్తం బాగా మద్యం సేవించిండు.
ఓకే
అదేమి మాట్లాడుతుందో ఏం మాట్లాడుతుందో ఆయనకే తెలుస్తలేదు.
ఓకే.
ఇక పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని ఎక్కించుకోవడం జరిగింది. మాకు కూడా కొంచెం డ్యామేజ్ బాగానే జరిగింది.
చాలా చాలా షాపులు డ్యామేజ్ జరిగింది.
వాళ్ళకు ఇక్కడ కింద 4 బండ్లు మొత్తం అంతా స్క్రాచ్ అయిపోయినాయి. మొత్తం దాని కిందనే వెళ్ళిపోయినాయి బండ్లు మొత్తం.
ఓకే. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు నేను ఏం జరిగింది ఇక్కడ మీరు ఉన్నారు?
ఆయన బాగా తాగి ఉన్నాడు అసలు. యాక్చువల్ తాగి ఉన్నాడు, వచ్చిండు ఒకటేసారి స్పీడ్ వచ్చేసి ఒక 70 నుంచి వెళ్ళి 100 మధ్యలో ఉన్నాడు ఆయన స్పీడ్ లో. వాళ్ళకి మొత్తానికే సోయే లేదు, మొత్తానికే సోయలేదు వాళ్ళకి. వచ్చిండు మస్తు స్పీడ్ గా వచ్చిండు, అటు వాళ్ళని గుద్దేసిండు, ఇటు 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 మొత్తం ఇటు దిక్కు వచ్చేసింది. ఒక 2-3 బైక్స్ మొత్తం ఫుల్లీ డ్యామేజ్ అయిపోయింది.
ఓకే.
మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. వచ్చిన చెట్టు గుద్దేసిండు, దాంట్లో ఉన్న క్లీనర్ కూడా అటు దిక్కు అవతల పడిపోయాడు. మొత్తం బాగానే న్యూస్ అయినాయి వాళ్ళకి కూడా.
ఆ టైంలో ఇక్కడ ఎంతమంది ఉన్నారు బయట పబ్లిక్?
పబ్లిక్ వచ్చేసి ఒక 10-20 మెంబర్స్ ఉండవచ్చు మ్యాక్స్.
సో కొంచెం మంది అలర్ట్ అయ్యారు చూడగానే.
చూడంగానే ఎటో అటు ఎటు దిక్కు అటు దిక్కు ఉరికిపోయారు. అటు నుంచి అటు దిక్కు, అటు నుంచి ఇటు వచ్చే వరకు బాగా భయం అయిపోయింది.
అవును.
మేము ఇక్కడ అందరం ఇక్కడే ఉండిపోయాం.
ఓకే.
బాగా డ్యామేజ్ అయిపోయింది.
ఒక మహిళ కూడా చనిపోయినట్టు.
అవునవును సార్, వాళ్ళు కూడా డ్యామేజ్ అయిపోయింది. ఇంకొక పిల్లానికి కూడా బాగా సీరియస్ గా ఉన్నాడట.
అన్న ఉన్నాడు ఇక్కడ, సోడా బండి నడిపిస్తాడు. ఇక్కడ ఈ అన్న ముందటనే జరిగింది ప్రమాదం. అంటే ఈ అన్నకన్నా ముందు ఒక చెట్టు ఉంది, ఇందాక చూపించాం కదా, ఆ చెట్టు ముందటనే ఢీ కొట్టుకొని అక్కడే లారీ అయిపోయింది. సో ప్రత్యక్ష సాక్షి అన్న, అసలు అడుగుదాం. అన్న చెప్పండి, నిన్న జరిగిన సమయం సాయంత్రం అసలు ఏం జరిగింది?
గిరాకీ వచ్చి ఉన్నది. ఆ గిరాకీ మూమెంట్లో ఉన్నా చూసిన, ఇంకా ఇట్లేదో ఊరికి నా బండి వదిలిపెట్టి అంతే. అది
నువ్వు పరిగెత్తుకుని వెళ్ళిపోయినావు.
ఇది వెళ్ళిపోయినా, ఇంట్లోకి వెళ్ళిపోయినా.
నువ్వు ఎక్కడ నుండి చూసినావు? ఆ రూట్ లో వచ్చినప్పుడు చూసినావా?
ఇంక నేను చూడలే, ఇటు గోడ దూనికాకు నాకు ఏమైందో వెళ్ళిపోయింది.
ఏం అర్థం కాలేదు నీకు.
నేను పరిగెత్తిన, ఈ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోము.
అప్పుడు ఇక్కడ ఈ టైంలో ఎంతమంది ఉన్నారు ఈ సోడా బండి దగ్గర?
నలుగురేమో ఉన్నారు.
అదుపు తప్పిన లారీ ముందరగా ఒక వాచ్ షాప్ ఉంటది, వాచ్ కు సంబంధించిన షాప్, ఆ బోర్డు ఢీకొట్టుకుంటూ వచ్చి నెక్స్ట్ ఈ జ్యూస్ బ్యాండ్ దగ్గరనే ఒక బైక్ ఢీకొట్టడం జరిగింది. దీని ముందు ఒక కస్టమర్ వచ్చారు, అప్పుడే ఇక్కడే ఒక ఢీ కొట్టాడు. సో ఇక్కడ ప్రత్యక్ష సాక్షి అన్న ఇక్కడే ఉన్నాడు. అప్పుడు అసలు అడుగుదాం. అన్న చెప్పండి, ఇక్కడ మీరు అప్పుడు లైవ్ లో ఉన్నారు, అసలు ఏం జరిగింది ఆ టైం?
లైవ్ లో ఉన్నాం మేము. కస్టమర్ తోటి మాట్లాడుకుంటా ఉన్నాం. అతను జ్యూస్ తాగాడు. తాగి జస్ట్ బైక్ స్టార్ట్ చేయడానికి ముంగడికి వెళ్ళిండు. రావడంతో మేము ఇట్లా చూసేలకి అది ఓవర్ స్పీడ్ తో వస్తుంది లారీ. ఓవర్ స్పీడ్ తో రావడం వల్ల మేము అతను చూసి పరిగెత్తుకుంటూ ఇటు వచ్చినాడు. అతను బైక్ ఢీ కొట్టడం వల్ల అక్కడ పడ్డది బండి. బండి అక్కడ పడి మళ్ళీ ఓవర్ కటింగ్ చేసినాడు. చేసే క్రమంలో అక్కడ ఫ్యామిలీ పోతున్నది, కొడుకు, తల్లి, చిన్న బిడ్డ, ఆడబిడ్డ పోతుంటే వాళ్ళకి తగలడం వల్ల వాళ్ళు కింద పడిపోయినారు.
ఓకే
మళ్ళీ ఆపోజిట్ లో వస్తున్న ఒక వ్యక్తి మీద ఢీ కొట్టింది. అతనికి తగలడం వల్ల పర్సన్ మాత్రం పక్కకు పడ్డాడు. ఆ బండి మీద నుంచి వెళ్ళిపోయి పానీపూరి బండి మీద నుంచి తాకి అటు ఇక్కడ వరకు అయితే మాకు కనిపించింది, లైవ్ లో కనిపించింది.
ఓకే
నేను పరిగెత్తుకుంటా వెళ్ళి ఒక పర్సన్ మాత్రం కింద పడ్డ అతన్ని పక్కకు పెట్టిన, పక్క పనుకొని పెట్టిన.
ఓకే.
ఆమె దగ్గరికి వెళ్ళేకి ఓవర్ బ్లీడింగ్ అవుతున్నది, భయపడి దగ్గరికి పోలేదు. అప్పటికి మంది అందరు గుమిగూడని
ఆ టైంలో ఒకసారి అట్లా రావడంతో ఏమనిపించింది సార్? అందరు భయపడ్డారు ఒక్కసారి.
చాలా భయపడ్డ, తప్పించుకునే మూమెంట్ కూడా లేదు అసలు, అంత డేంజర్గా ఉన్నది.
అవును
అది జస్ట్ మిస్ మా మీదకి రావాల్సింది, ఇక్కడ కట్ చేసినాడు. కట్ చేయడం వల్ల బైక్ తోటి పోయింది అది.
అవును. ఏంటి మొత్తం మేము ఇంకా చూసుకోలేదు.
మొత్తం మా మీదకి నుంచి ఇట్లా ట్రాన్స్ఫర్ మీదకి వెళ్ళేది.
అవును.
అట్లనే ఓవర్ స్పీడ్ అట్లనే వచ్చి ఉంటే జస్ట్ మిస్.
ఓకే. ఒకవేళ అక్కడ చెట్లు లేకపోతే పరిస్థితి ఏంది? అక్కడ
చెట్లు లేకపోతే వైన్ షాప్ మీదకి నుంచి వెళ్ళదు, బస్ స్టాండ్ లోపల కూడా వెళ్ళి ఆ స్పీడ్, అక్కడ స్టార్ట్ అయిన స్పీడ్ అక్కడ వరకు అదే స్పీడ్ మెయింటైన్ చేసినాడు ఆడు.
బస్ స్టాండ్ లోపల కూడా లేదు.
ఆడ అతను కూడా ఫుల్ డ్రింకింగ్, అసలు నిలబడే స్టేజ్ కూడా లేదు అతను. పోలీసులు పట్టుకొని వస్తుంటే కింద పడిపోతున్నారు, నడిచే ఓపిక కూడా లేదు. ఆ వయసు మాత్రం తక్కువ వయసే ఉంది అతనికి.
సో అందరైతే భయపడ్డారు ఒకసారి సడన్.
చాలా చాలా భయపడిపోయినా, ఎప్పుడు జరగలేదు ఇంత మటుకు ఇక్కడ జరిగినట్టు. ఇక్కడ జరిగి చిన్న చిన్న జరిగినాయి కానీ ఇంత ప్రాణ నష్టం అన్నట్టుగా ఏది జరగలేదు. మంచిగానే పోతున్నది, చిన్న చిన్నగా బ్లీడింగ్ అనేది ఏది లేదు. చాలా జరిగినాయి కానీ చిన్న చిన్న వాడితో పోయింది.
ఇంత ర్యాష్ డ్రైవింగ్
ఇంత ర్యాష్ డ్రైవింగ్ ఇంత ఘోరం ఎప్పుడు చూడలేదు.
నిత్యం అవసరాల నిమిత్తం వేల మంది వచ్చే సుల్తానాబాద్ పట్టణంలో నిన్న లారీ ఏదైతే బీభత్సం సృష్టించిందో దాంతో ఒక్కసారిగా చాలా మంది ప్రజలంతా ఉలిక్కిపడ్డారు. సుల్తానాబాద్ పట్టణం ప్రజలే కాకుండా చాలా మంది చుట్టుపక్కల నుండి వచ్చే ప్రజలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు ఈ ఇన్సిడెంట్ చూడడంతో. సో ఇక్కడ స్థానికులు అయితే కోరుకున్నది ఏంటంటే, సింగరేణి ప్రాంతం కావడంతో గోదావరిఖని మంచిర్యాలకి చాలా లారీలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి లారీలు. సో చాలా మంది కూడా ఇలానే లారీ డ్రైవర్ అందరూ ఎప్పుడు కూడా చాలా ఓవర్ స్పీడ్ తో వెళ్తారంటూ ఇక్కడ స్థానికులు అయితే తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, లారీల పట్ల ఓవర్ స్పీడ్ అంటే పట్టణంలో వెళ్తున్న సమయంలో లారీలు ఓవర్ స్పీడ్ గా వెళ్లకుండా దాని పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని అయితే వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ నిన్న లారీ బీభత్సం సృష్టించిన దాని వల్ల చాలా మంది గాయపడ్డారు. ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. చాలా మంది సీరియస్ గా ఉన్నారు. కెమెరా పర్సన్ చరణ్ తో అనిల్, సుమన్ టీవీ, సుల్తానాబాద్ నుండి.